What like how many years, ఎన్ని సంవత్సరాలు అయింది జెనీలియా అలాగే ఉంది, no same beauty, same grace. And Senthil has promised ఈ సినిమాలో కొత్త జెనీలియాని చూపిస్తారు అని, చూస్తారు అని. I'm eagerly looking forward for that. Music ఎంత ఇంపార్టెంటో మనకందరికీ తెలిసిందే. Devi has done it time and again, again and again. తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం, వైరల్ వయ్యారి, అఫ్ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎంత వైరల్ అయింది, ఎంత క్రేజ్ తీసుకొచ్చింది. That also జనాల్ని ఇంట్రెస్ట్గా ఫస్ట్ డే చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి that song is not just that song, all the songs are very important and Devi has a big hand in it. ఈ మా ఈ క్రేజ్ రావడానికి, ఈ సినిమాకి క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి. అంటే సెంధిల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సొంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది, but that is what he is. Excellent technician, no compromise. ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు, డైరెక్టర్ని కాంప్ర కూడా కాంప్రమైజ్ అవ్వనివ్వడు. He's a big asset to this film. Like I said, Peter is crazy crazy man అని చెప్తాను. Uh, అంటే uh, అందరికీ ఓకే అయిపోయినా సరే కూడా ఇంకా ఇంకా బెటర్గా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా ఏదో చేయాలి అని విపరీతంగా కష్టపడతాడు, వెనక ముందు ఆలోచించడు. Kireeti, these two people, Peter Hein and Senthil Kumar, వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు అంటే I don't think you will get a better certificate from anyone in the in the industry. అంత క్రిటికల్ పీపుల్ వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరూ నీ గురించి అంత బాగా పొగుడుతున్నారంటే I think that is the best compliment you will ever get. Evening ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి నైట్ అంతా డాన్స్ చేసి మళ్ళీ మార్నింగ్ బాంబే వెళ్ళి she was attending her classes and exams. That is really great. That kind of energy, that kind of enthusiasm, that kind of passion towards what you want achieve. I really appreciate that, Sreeleela. All the best you. You'll definitely go places, no doubt about it. Radhakrishna, that's one more thing that that I been told. Like గత మూడు సంవత్సరాల నుంచి తన ఫ్యామిలీని బెంగళూరులో వదిలేసి ఈ సినిమా కోసం ఇక్కడే ఉండి ఈ సినిమా కోసం కష్టపడి ఇంత మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకొచ్చాడు. That kind of dedication will definitely will earn you place in the hearts of the people and also place in the industry. All the best you. So July పద్దెనిమిదిన రిలీజ్ అవుతుంది. సెంధిల్ చెప్పినట్టు జూలై ట్వంటీ ఫిఫ్త్ కాదు, జూలై పద్దెనిమిదిన రిలీజ్ అవుతుంది. అందరూ తప్పకుండా సినిమా థియేటర్లో చూడండి. Will definitely get your paisa vasool. Thank you for giving me this opportunity. Thank you one and all.